ప్రదోష అభిషేక విశిష్టతలు. ప్రదోషం రోజున సాయంత్రం ప్రదోష వేళలో శివాలయాలలో శివలింగానికి మరియు నందీశ్వరునికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. నందీశ్వరుడు నాలుగు వేదాలు, అరవై నాలుగు కళలను అభ్యసించిన నిష్ణాతుడైనప్పటికీ వినయంతో ఉండి శివునికే ఏర్పడిన అనుమానాలను కూడా నివృత్తి చేస్తాడని విశ్వసిస్తారు. అందువల్ల నందీశ్వరుడిని ఆరాధించడం వలన బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసం లభిస్తాయి. జాతకంలో గోచరించిన దోషాలు సైతం నందీశ్వరునికి చేసే అభిషేకం దర్శిస్తే తొలగిపోతాయని శాస్త్రవచనం. వీలైతే అభిషేకం చేయించండి లేదా అభిషేకాన్ని దర్శించండి. ప్రదోష వేళలో అరుణాచల శివ నామస్మరణ చేస్తూ ఉండండి, శివానుగ్రహం పొందండి. ప్రదోషం అంటే దోషాలను తొలగించేది అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ కాలంలో దాదాపు ఆరు ఘడియల అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉంటే దానిని మహాప్రదోషం అంటారు. మహాప్రదోషం రోజున శివభక్తులు ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. శుక్లపక్ష త్రయోదశి మరియు కృష్ణపక్ష త్రయోదశి రెండు తిథులలో ప్రదోష వ్రతాన్ని ఆచరిస్తారు. కొన్ని ప్రాంతాలలో మాత్రం కేవలం కృష్ణపక్ష ప్రదోషం రోజును ఆ రోజును మాత్రమే పాటిస్తారు. ప్రదోష సమయంలో శివుడు అర్ధనారీశ్వర రూపంలో ఆనంద తాండవ నృత్యం చేస్తాడని నృత్యరత్నావళిలో చెప్పబడింది. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుడిని అర్చిస్తారని భావిస్తారు. ఈ సమయంలో చేసే శివారాధన ఉత్తమమని చెప్పబడుతుంది. ఈ సమయంలో శివారాధన చేయటాన్ని సమస్త దేవతలను పూజించటంతో సమానంగా భావిస్తారు. త్రయోదశి మహాప్రదోషం ఆదివారం రవి ప్రదోషం, సోమవారం సోమ ప్రదోషం, మంగళవారం భౌమ ప్రదోషం, బుధవారం బుధ ప్రదోషం, గురువారం గురు ప్రదోషం, శుక్రవారం శుక్రప్రదోషం, శనివారం శని త్రయోదశి అని శని ప్రదోషమని పిలుస్తారు. వీటిలో శుక్లపక్షంలో వచ్చే సోమ ప్రదోషం, కృష్ణపక్షంలో వచ్చే శని ప్రదోషములు విశేషమైనవిగా భావిస్తారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల. భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.